నా భర్తను చంపుతా అంటూ బెదిరిస్తారా? ఎవడో ఆలం కొడుకు రండిరా అంటూ తుమ్మల అనుచరులు. కాంగ్రెస్ కార్పొరేటర్ ఖమ్మం పట్టణంలోని వీడియోస్ కాలనీలో ఉన్న రౌడీ షీటర్లు తన భర్తను చంపేస్తానని అన్నారని దాడికి దిగిన కాంగ్రెస్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని, కార్పొరేటర్ అయినా తనకే న్యాయం చేయడం లేదు, సామాన్యులకు ఏం న్యాయం చేస్తారని పోలీసులపై విరుచుకుపడ్డ మంజుల. రౌడీ షీటర్లు ఉన్నారనే ఆరోపణలతో చేకూరి శ్రీధర్, శేఖర్ అనే వ్యక్తులు ఇంటిపై దాడికి దిగి అద్దాలు పగలగొట్టిన మిక్కిలినేని మంజుల అనుచరులు. పోలీసులకు చేత కాకపోతే తన అన్న తమ్ముళ్లను పిలిచి రౌడీ షీటర్లులా పనిచేస్తానని వార్నింగ్ ఇచ్చిన కాంగ్రెస్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల.
కాలనీ నా భర్తకు ప్రాణహాని ఉంది, ఆ మనుషులు పంపించిన మనుషులు చేసిన మనుషులు ఆ ఇంట్లో ఉన్నారు అని నేను ఒక వన్ అవర్ నుంచి మొత్తుకుంటున్నా. ఏ విధమైన రెస్పాన్స్ పోలీస్ దగ్గర నుంచి లేకపోగా మీరు పోయి తెచ్చుకుంటారా వాళ్ళని, తెచ్చుకోండి అని ఒక పోలీస్ సోదరుడు నాతో ఒక లేడీ కార్పొరేటర్ అలా అంటున్నాడంటే సామాన్యుడికి ఏ విధమైన న్యాయం ఖమ్మం పోలీస్ చేస్తది? నాకు న్యాయం కావాలి.
న్యాయం
కార్పొరేటర్ ఆ ఇంట్లో ఉన్నారు, నా భర్త మీదకి వెళ్ళినోడని నేను పోలీస్ సోదరుడు. కార్పొరేటర్ అయిన నాకే న్యాయం జరగకపోతే ఖమ్మం పోలీసు సామాన్యుడికి ఏ విధమైన న్యాయం చేస్తుంది? నేను అన్యాయంగా వాళ్ళ మీద అనట్లేదు. వాళ్ళు కర్రలు కారాలు ప్రతిరోజు యాభై మనుషులు రోజుకి లోపలున్న ఆడాలకి మొగలకి లోపల ఉన్నోడికి ఫుడ్ పెట్టి రెండు వేలు, బయట అక్కడ పది మంది అక్కడ పది మంది ఉన్నోడికి. ఈ చిత్రం ఉందండి మా కర్మ కాలిపోను. మా డివిజన్ లో పదిహేను గుడికొచ్చే వాళ్ళ ఆడవాళ్ళు ఎవడు ఎవరా ఏంటి నువ్వెవడు మనిషివి? గుడికి వస్తాడండి ప్రజలు వస్తాడు, ఎవరా నువ్వెవడు మనిషివి? ఇంత అన్యాయం జరుగుతుందండి పోలీసుకి ప్రతిరోజు. డివిజన్ అండి, ఇది డివిజన్ అండి. సామాన్యులు ఇబ్బంది పడుతున్నారండి, కొంచెం కంట్రోల్ చేయండి అని మేము చాలా రోజులు అడిగాము, ఏ విధమైన స్పందన లేదు. లేకపోగా ఈ రోజు నా భర్త మీదకి వచ్చిన దానికి నేను న్యాయం జరగడం కోసం ఆ ఇంట్లో నా భర్త మీదకి వచ్చిన మనిషి ఉన్నాడు, ఎవడో రమణగాడంట, వాడు నిన్ను చంపేస్తారా అంటున్నట. వాడు అమ్మాయి పుట్ట నా కొడుకు ఆడదాన్ని నేను సవాల్ చేస్తున్నా, ఆ లంజోడికి ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఏ విధంగా మిక్కిలినేని నరేంద్రని చంపుతుందో ఇప్పుడు తేలాలి. ఆ ఇంట్లో పంపించిన వాళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నారు, చేసిన వాళ్ళు. నేను బాధితురాల్ని, గూండాలకి సపోర్ట్ చేస్తుంది పోలీస్ ఎటువైపు ఉందో చూడండి. బాధితురాల్ని నా కర్మ లేడీ కార్పొరేటర్ ని రోడ్డు మీద గంట నుంచి ఇక్కడ ఉన్నా.
పార్టీలతో సంబంధం లేదు. పార్టీలు నాకు అవసరం లేదు. ఏ పార్టీ నాకు అవసరం, నాకు న్యాయం కావాలి. నాకు పార్టీలకు సంబంధం లేదు. నేను ఏ వ్యక్తిని విమర్శించను. నా భర్త మీదకి వచ్చిన మనుషులు, పంపించిన వాళ్ళు బయటికి పోలీస్ తీసుకురావాలి. పోలీసుకి మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను, నాకు న్యాయం ఒక అర్ధ గంటలో జరగాలి. న్యాయం నాకు అర్ధ గంటలో జరగకపోతే
ఇక్కడే కూర్చుంటాం, వాళ్ళ ఇంటి ముందు కూర్చుంటాం.
నా- నా- నా తమ్ముళ్ళని నా తమ్ముళ్ళని నా అన్నల్ని నేను ఒక ఆడపడుచుగా వెళ్ళి నా భర్త మీదకి వచ్చిన వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తా. మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదండి, మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మన పోలీసులకి రెండు చేతులెత్తి నేను నమస్కారం ఎప్పుడు చేపిస్తా అంటే, ప్రతి సామాన్యుడికి ఇదే విధంగా ప్రాబ్లం ఉంది అని చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి, గూండాలకు కాకుండా సామాన్యుడికి నెలలు నెలలు కుర్చీలేసి మన పోలీసు ఎప్పుడైతే రక్షణ కల్పిస్తుందో ఆ రోజు నిజమైన స్వతంత్రం వస్తది. ఆ రోజు పోలీసుకి నిండు మనసుతో నేను సెల్యూట్ చేస్తా.